పరేడ్ గ్రౌండ్స్ లో తెలంగాణ విమోచన దినోత్సవం. కేంద్రం ఆధ్వర్యంలో విమోచన వేడుకలు. జాతీయ జెండా ఎగరేసిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజాపాలన వేడుకలు. గన్ పార్కులో అమరవీరులకు సీఎం రేవంత్ రెడ్డి నివాళి. పబ్లిక్ గార్డెన్స్ లో జాతీయ జెండా ఎగరేసిన సీఎం. రాచరిక వ్యవస్థకు స్వస్తి చెప్పిన రోజు సెప్టెంబర్ పదిహేడు. ఇది నాలుగు కోట్ల ప్రజల పిడికిలి. సెప్టెంబర్ పదిహేడును వివాదాస్పదం చేయొద్దన్న రేవంత్. కొనసాగుతున్న ఖైరతాబాద్ గణేష్ శోభాయాత్ర. ఎన్టీఆర్ మార్గులో మహాగణపతి నిమజ్జనం. బడా గణేష్ శోభాయాత్రలో పాల్గొన్న రేవంత్. బాలాపూర్ లడ్డూకు రికార్డు ధర ముప్పై లక్షల వెయ్యి రూపాయలు పలికిన లడ్డు. బాలాపూర్ లడ్డూ దక్కించుకున్న కొలను శంకర్ రెడ్డి. తెలంగాణ భవన్లో సమైక్యతా వేడుకలు. బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కార్యక్రమం. పార్టీ ఆఫీసులో జెండా ఎగరేసిన కేటీఆర్. రికార్డు స్థాయిలో గణేష్ లడ్డూ వేలం.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రంగారెడ్డి బండ్లగూడలో రికార్డు ధర పలికిన లడ్డు. రిచ్మండ్ విల్లాస్లో కోటి ఎనభై ఏడు లక్షలు పలికిన లడ్డు. సుల్తానాబాద్లో గణేష్ నిమజ్జనాలు పూర్తి. గణనాథుడికి ఘనంగా వీడ్కోలు. ప్రత్యేక పూజలు చేసిన మహిళలు. వరంగల్లో కొనసాగుతున్న గణేష్ నిమజ్జనం. చెరువుల వద్ద బారులు తీరిన గణనాథులు. పలుచోట్ల భారీగా ట్రాఫిక్ జామ్. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఎవరు తొలగిస్తారో చూస్తాం. దోచుకో దాచుకో అన్నట్టు బీఆర్ఎస్ పాలన. తెలంగాణని కాపాడేది మేమే అన్న రేవంత్. కేసీఆర్ ఆనవాళ్లను చెరిపేయాలని చూస్తున్నారు. సోనియా మెప్పు కోసమే రాజీవ్ విగ్రహం పెట్టారు. రేవంత్ తెలంగాణ ఆత్మను తాకట్టు పెట్టారన్న బీఆర్ఎస్. నన్ను హత్య చేసేందుకు కుట్రలు చేస్తున్నారు. తెలంగాణ కోసం చావడానికైనా సిద్ధం. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి సంచలన కమెంట్స్. తిరుమలలో కొనసాగుతున్న భక్తుల రద్దీ. శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటల సమయం. కృష్ణతేజ గెస్ట్ హౌస్ వరకు భక్తుల క్యూలైన్. సత్యసాయి జిల్లాలో అక్రమ మైనింగ్. ప్రభుత్వ భూమిలో అక్రమంగా తవ్వకాలు. శివసాయి కన్స్ట్రక్షన్ కు పన్నెండు కోట్ల జరిమానా. ఒంగోలులో దర్శిలో ఎమ్మెల్యే శివప్రసాద్ ధర్నాకు పిలుపు. పోలీసుల అప్రమత్తం. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు. వైసీపీ టీడీపీ నేతల హౌస్ అరెస్టులు. విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి ఉద్యోగుల డెప్యుటేషన్. ఐదు వందల మందిని పంపేందుకు రంగం సిద్ధం. తాజా పరిణామాలతో ఆందోళనలో ఉద్యోగులు. జమిలీ ఎన్నికలు నిర్వహించడం అసాధ్యం. అలా అయితే రాజ్యాంగానికి ఐదు సవరణలు చేయాలి. ఎన్డీఏ సర్కార్ దగ్గర సంఖ్యాబలం లేదన్న చిదంబరం. ముంబైలో ఘనంగా గణేష్ నిమజ్జనం. నిమజ్జనానికి బయలుదేరని బయలుదేరిన లాల్ బాగ్చా రాజా. వేలాదిగా తరలివచ్చిన భక్తులు. జమ్మూ కాశ్మీర్లో రేపు తొలి విడత ఎన్నికలు. ఇరవై నాలుగు స్థానాలకు పోలింగ్. పోలింగ్ బూత్ల దగ్గర భారీ భద్రత.